హాయ్ అండి, welcome back to our channel VindamaTindama. ఈరోజు నేను మీకు అరటి పువ్వుతో ఒక రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది మా చెట్టుకు కాసిన అరటి పువ్వు అండి. చూసారు కదా, ఈ లోపల వైట్గా ఉన్నాయి. వీటిని తీసుకుని ఇందులో దొంగ పోలీస్ అని రెండు ఉంటాయి, వీటిని ఫస్ట్ తీసేయాలి. ఇది చూసారు కదా, ఇవి రెండు దొంగ పోలీస్ అంటాం మేము. ఇవి రెండు తీసేయాలి, లేకపోతే చేదొచ్చేస్తుంది కూర. నార్మల్గా కూడా ఇది కొంచెం వగరుగా ఉంటుంది, కానీ చాలా healthy. చూసారు కదా ఇంగ్రీడియంట్స్: 2 టమాటాస్, 1 ఆనియన్ అండ్ ఈ అరటి పువ్వుని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు వేసుకుని చిటపట్లాడాక ఆనియన్స్ అండ్ కరివేపాకు ఇవి రెండు వేసుకుని బాగా వేగనివ్వాలి. చూసారు కదా, ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ 2 ఇందులో వేసి కొంచెం salt, 1 tablespoon red chilli powder and కొంచెం ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. బాగా మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి, టమాటాస్ మెత్తగా అయ్యేదాకా. చూసారు కదా, టమాటాస్ మెత్తగా అయ్యాయి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న అరటి పువ్వు ఉంది కదా, అదంతా ఇందులో వేసి బాగా కలిపి ఒక 1 మినిట్ అలాగే మూత పెట్టి ఉంచేయాలి. ఇందులో వాటర్ వెంటనే పోయకూడదు. ఈలోపు మనం మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ధనియాలు, చెక్క మొగ్గ, కొబ్బరి ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుని బాగా కలిపి మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అంతా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి మసాలా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అండ్ మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ 1 స్పూన్ ఇందులో వేసి బాగా వేగనివ్వాలి. మసాలా కొబ్బరి వేసాం కదా, కొంచెం పచ్చి వాసన వస్తుంది. అలాగే వేసేస్తే ఆయిల్లో కాసేపు ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత ఇది కూరలో కలిపితే మనకు ఆ పచ్చి వాసన తెలియదు, కూర టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మసాలా కొంచెం కలర్ మారింది, రెడ్గా వచ్చింది. చూసారు కదా. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న కూరంతా ఇందులో వేసేసి బాగా కలిపేయాలి. ఇది ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. అరటికాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది, healthy అండ్ టేస్టీ. ఒకసారి ట్రై చేయండి.